Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును. అవును ప్రియ సహోదరి సహోదరుడా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రిగా ఉన్న యెహోవా కుమారునిగా భూమి మీదకి వచ్చి కలువరి సిలువలో ప్రాణమును పెట్టి నీ పాపమునంతటిని, అనగా నీ అపవిత్రతను తన రక్తముతో కడిగి శుద్ధీకరించి పరిశుద్ధమైన జీవితంనిచ్చి ఆయనను రక్షించున్నాడు గనుక, ఒకవేళ మరలా నీవు ఒకవేళ అపవిత్రతతో జీవించకుండా, అపరిశుద్ధముతో జీవించకుండా ఈ దినము మరొకసారి వాగ్దానము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీ కొరకే కదా ఆయన కలువరి సిలువలో ప్రాణం పెట్టాడు. నీ కొరకే కదా ఆయన రక్తాన్ని చిందించి రక్తం ద్వారా నీ పాపమును కడిగి ఉన్నాడు కనుక ఇంకా నీవు అపవిత్రుడు కాదు, ఇంకా నువ్వు పాపములు ఉన్నవాడివి కాదు. నీ పాపములన్నీ ఆయన మరి వీపు వెనుక భాగమున పారవేసి ఉన్నాడని నీతో మాట్లాడుతున్నాడు కనుక ఇంకా నాలో అపవిత్రత ఉందేమో, నాలో పరిశుద్ధమైన జీవితం ఉందేమో, అందుకే నా ప్రార్థనకు జవాబు రాలేదేమో అంటున్నావా, అనుకుంటున్నావా? కాదండి. నీ ఆయన రక్తంతో నిన్ను కడిగిన నాడే, అనగా ఆయనలో నీవు రక్షణ పొందుకున్న నాడే నువ్వు పరిశుద్ధపరచబడ్డావు, నువ్వు పవిత్రపరచబడ్డావు గనక, నువ్వు రక్షింపబడ్డావు గనక ఆయన్ని ప్రత ప్రా నీ ప్రతి ప్రార్థనను విని నీ ప్రార్థనకు జవాబిచ్చి నిన్ను దీవించి ఆశీర్వదిస్తానని ఈ దినం వాగ్దానం ద్వారా దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడుతుండగా, వాగ్దానమును విన్న వాగ్దానము చూసిన నీవు వాగ్దానం ప్రకారం ప్రార్థించగలిగితే మరి ఆయన దీవెనలు పొందుకుంటావు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూచిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.